ఏంటి సంధ్య అలా చూస్తున్నావు?
ఇప్పుడు నేనేం చేశానంత కోపం? పే చేయొద్దనేంత తప్పు నేనేం చేశాను?
నిజంగా ఇల్లు ఓ దేవాలయం రా. ఆ గుళ్ళో సంధ్య ఓ దేవత. అందరూ నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటారు. ఆవిడ సంధ్యకి అత్తగారు అమ్మ అని అనుమానం కలుగుతుంది. కడుపులో పెట్టుకుని చూసుకుంటుంది. భవానీ ప్రసాద్ బంగారు లాంటి మనిషి. సంధ్యని అతను గౌరవిస్తున్న తీరు చూస్తుంటే అతని సంస్కారానికి పాదాభివందనం చేయాలనిపిస్తుంది. పనివాళ్లు ప్రతి చిన్న విషయానికి చిన్నమ్మ చిన్నమ్మ అని ఆమెను సలహాలు అడుగుతుంటారు. పసిపిల్లాడిని సంధ్య లాలించే తీరు చూస్తుంటే కన్న తల్లి కూడా అంత కేర్ తీసుకోదేమో అనిపిస్తుంది. పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప అలాంటి మనుషులు దొరకర్రా. ఇంత అందమైన వాతావరణంలో అనుక్షణం ప్రియుని తలుచుకుంటూ, అనుభూతులను నెమరు వేసుకుంటూ పరధ్యానంగా సంధ్య. ఆమె కళ్ళు చూస్తే చెప్పేయచ్చు ప్రతి క్షణం ఆమె ఎవరి కోసం నిరీక్షిస్తుందో. ఈ ప్రపంచంలో నీకు బాగా ఇష్టమైంది ఏమిటి అని అడిగితే తడుముకోకుండా సత్య అని చెబుతుంది. అది సత్యం కూడా. సత్య, నువ్వు ఏ స్వర్గంలో ఉన్నావు కానీ you are very lucky fellow, lucky fellow.
అది సరేరా, తను ప్రాణంగా ప్రేమించే సత్య ఇక లేడని తెలిస్తే ఆ అమ్మాయి తట్టుకుంటుందా?
నువ్వు చెప్పినా చెప్పకపోయినా ఎలాగో సంధ్యకు వారం రోజుల్లో తెలిసిపోతుంది కదరా.
నాకీ మాట విని సంధ్యకి నిజం చెప్తాయి. సత్య లేడీ రాడని నీకు చెప్పకపోతే మీ అందరం చెప్తాయి.
వద్దురా, ఈ నిజం తెలిస్తే సంధ్య హృదయం బద్దలైపోతుంది. ఇంతకాలం దీంతో కథ నడిపాం, చూద్దాం. చిన్నమ్మగారు ఇంట్లో ఉన్నారా?
అమ్మాయి గారు ఇప్పుడే కారులో బయటికి వెళ్ళారు సార్.
ఇప్పుడే వెళ్ళారా?
అవును సార్.
ఇక్కడ సత్య అని
లేరండి, ఎప్పుడో ఖాళీ చేసి వెళ్ళిపోయారు.
ఖాళీ చేసి వెళ్ళిపోయారా? వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు నీకు తెలుసా?
ఉండండి. Number thirty seven Maruti Nagar, Yusufguda.
Yusuf కూడా. Thank you.
ఏమయ్యా, ఇక్కడికి సంధ్యాని ఎవరైనా వచ్చారా?
ఎవరో ఒక ఆవిడ వచ్చి వెళ్ళారండి.
ఏం చెప్పావు?
అడ్రస్ అడిగారు, చెప్పాను.
అత్తయ్య,
సంధ్య, సంధ్య, ఏంటమ్మా ఇంత అకస్మాత్తుగా? అసలు మీ ఇక్కడ ఉన్నావని నీకెవరు చెప్పారు?
ఏమైంది అత్తయ్య మీ ఇద్దరికి? నన్ను వదిలేసి దూరంగా వెళ్ళిపోవాలని చూస్తున్నారా? ఇల్లు మారితే కనీసం నాకు చెప్పాలన్న జ్ఞానం కూడా లేదా మీ అబ్బాయికి?
చాచా, అదేం కాదమ్మా.
ఏంటి ఏం కాదు? మీరు కూడా మీ అబ్బాయిని వెనకేసుకొస్తున్నారు. నేను సత్యకి ఫోన్ చేసి మరీ చెప్పాను, పుట్టినరోజు నాడైనా సరదాగా గడుపుదామని. అరే, ఈ రోజు నీ పుట్టినరోజయ్యా మగడా అంటే పుట్టినరోజు అంటూ నీళ్లు అవుతాడేంటి? ఇవాళ మీ అబ్బాయి పుట్టినరోజని కన్ను మీకైనా తెలుసా?
పుట్టినరోజు, మా అబ్బాయి పుట్టినరోజు.
సరిపోయింది, తల్లి పలుకులే వచ్చే సుపుత్రుడికి కూడా. ఇంతకీ తనెక్కడా?
చాలా దూరం వెళ్ళాడమ్మా.
అంటే
అదే వాళ్ళ బాసు అర్జెంటుగా రమ్మంటే కలకత్తా వెళ్ళాడమ్మా.
ఏంటత్తయ్య ఇది? వెళ్తున్నట్టు నాకు ఫోన్ చేసి చెప్పొచ్చుగా. నేను సత్య కోసం పిచ్చిదాన్ని పరిగెత్తుకుంటూ వచ్చాను. అది కాదత్తయ్య, అక్కడ నాకెవరున్నారని ముక్కు మొహం తెలియని వాళ్ళ మధ్య అనుక్షణం సత్య సత్య అని కలవరిస్తూ బతుకుతుంటే ఇదేనా మీ అబ్బాయి నాకు ఇచ్చే విలువ? సర్లే, తనొస్తే నీకోసం పిచ్చిది ఎదురు చూసి ఎదురు చూసి వెళ్ళిందని చెప్పండి.
ఏమైందమ్మా, సంధ్య ఇక్కడికి వచ్చిందా?
వచ్చింది బాబు, వచ్చి వాడు చనిపోయిన రోజు మాత్రమే గుర్తున్న నాకు వాడి పుట్టినరోజని జ్ఞాపకం చేసి వెళ్ళింది. ఇదిగో వాడి పుట్టినరోజుకి బట్టలు కూడా ఇచ్చి వెళ్ళింది. వాడు నా గుండెల్లో ఆరని చిచ్చు పెట్టిపోతే బండ బారి బతుకుతున్న దౌర్భాగ్యపు తల్లిని.
ఒక్క పూట కనబడకపోతేనే విలవిల్లాడిపోయింది. అసలు నిజంగా వాడు లేడని, ఇక ఎన్నటికీ రాడని తెలిస్తే. విష్ణు, నీ కన్న తల్లి లాంటిదాన్ని, నా సంధ్యని కాపాడు, నా కోడల్ని కాపాడు.
అమ్మా, ఎట్టి పరిస్థితుల్లోనూ సంధ్య కంట్లోంచి కన్నీటి బుట్ట రాకుండా చూసుకునే బాధ్యత నాది. నన్నమ్మమ్మా, నన్నమ్మ.
విష్ణు, నువ్వు అమ్మకి తొందరపడి మాటిచ్చావేమోరా. ఆ అమ్మ ఈ రోజు పుట్టినరోజు అని వచ్చింది, రేపు లవర్స్ డే అని రావచ్చు, ఇంకో రోజు రావచ్చు. జీవితంలో చాలా రోజులున్నాయిరా. అన్ని రోజులు మేనేజ్ చేయడం చాలా కష్టం, ఆలోచించు.
బంగారం అమ్మాల్సిన చోట్ల బజ్జీలు అమ్ముకోవడం అంటే ఇదే. భగవంతుడా, ఈ బిజినెస్ అన్నా నా బామ్మర్ది టచ్ లేకుండా మూడు వడలు ఆరు బజ్జీలు అయ్యేలా చూడు తండ్రి.
ఏంటి లేట్ ఎంట్రీ అనుకుంటున్నారా? Best entry. Hi బాబా, నీకోసమే వెతుకుతున్నాను బావా. నేను బావా నీ బావమరిది బంగారాన్ని.
అనుకున్నాను రా, నా బామ్మర్ది తప్ప నా బిజినెస్ ఎవరు నాశనం చేయగలడు?
బాధపడకు బావా, వన్ మంత్ లో మిలియనీర్స్ అయిపోయే ఐడియా తెచ్చాను.
మిలీనీరా?
ఎస్.
మింగడాకి మెతుకు లేకుండా చేసావు కదరా దౌర్భాగ్యుడా.
అది కాదు బావా, ఈసారి variety business, water business.
Water business?
Water business కాదు, వాటర్ బిజినెస్. అడ్డంగా డబ్బు సంపాదించుకోవడానికి ప్రతి వాడు హుసేన్ సాగర్ నీళ్ళు కూడా ఫిల్టర్ చేసుకుని అమ్ముకుంటున్నాడు. మనం పవిత్రమైన గోదావరి నీళ్ళే అమ్ముకుందాం. వాళ్ళు సీసా పదిహేను రూపాయలకి అమ్మితే మనం ట్యాంక్ పదిహేను రూపాయలకి అమ్ముదాం.
ట్యాంక్ పదిహేను రూపాయల?
యా.
నువ్వు మనిషివా పశువా? నోటికి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? బంగారం లాంటి చెరుకు తోట తవ్వించేసి చేపల చెరువులు అన్నావు, నా శ్రాద్ధం పెట్టావు. కొంతేరులో కొబ్బరి తోట అన్నావు, నా దినం చేసావు. నూజివీళ్ళలో మామిడి తోటలు అన్నావు, నా మాసికం పెట్టావు. బజ్జీలు అమ్ముకుని బతుకుదామంటే బండిని కూడా గుద్దేశావు. ఇప్పుడు వాటర్ బిజినెస్ అని నన్ను పూర్తిగా జలసమాధి చేసేస్తావా?
అది కాదు బావా, నీకు అర్థం కానట్టుంది. నేను ఇంకా క్లియర్ గా.
వద్దురా వద్దు, ఒక పని చేయరా.
ఏంటది?
గోదావరి ఎక్స్ప్రెస్ కి రాజమండ్రికి మూడు టిక్కెట్లు తీరా.
ట్రైన్ ఎందుకు బావా, కారు ఉందిగా.
కారులో వెళ్తే పని అవదురా, రైలు అయితే బ్రిడ్జి మీద వెళ్తున్నప్పుడు నిన్ను గోదావరిలో గెంటేసి నీ వెనకాల నేను మీ అక్క జంప్ అయిపోతాం.
ఏ బావా, నాకు చిన్న డౌటు. మనం ఇద్దరం గోదావరి వాటర్ లో ఉంటే మన వాటర్ బిజినెస్ ఎవరు చూసుకుంటారు?
మళ్ళీ వాటర్ బిజినెస్?
యా.
నీ బామ్మర్ది వస్తున్నాడు చూడరా.
నా బావ మరత ఎక్కడ? బాబోయ్!
మేడం గారు, ఎవరో సత్యాట మీకు ఇది ఇమ్మన్నారు.
సత్యానా? అతను ఏమైనా చెప్పాడా?
మీరెవరండి అని అడిగాను. నా పేరు సత్య, మిగతా వివరాలు కావాలంటే ఆవిడ్ని అడుగు, ఆవిడికి నా గురించి బాగా తెలుసు అన్నాడు. ఇంతకీ సత్య అంటే ఎవరు మేడం?
అదంతా నీకు అనవసరం, వెళ్ళి నీ పని చూసుకో.
హలో శ్రీమతి భవానీ ప్రసాద్ గారు, దరిద్రం వదిలిపోయిందనుకుంటున్నావు కదూ? ఎంత చెడ్డ ప్రియుణ్ణి నేనేదో చిరాకులో పేజీలు ఇవ్వద్దన్నానే అనుకో, ఇక మానేదివేనా? అత్తగారికి సేవలు, భర్త గారికి పరిచర్యలు, పసిబిడ్డకి లాలింపులు. మాట్లాడమేం సంధ్య, నీతో కలిసి మాట్లాడే అదృష్టానికి నేను ఎలాగో నోచుకోలేదనుకో. అయినా నీకేంటి సంధ్య, జాక్ పట్టుకొట్టేశావు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు ఏమైంది నీకు? నువ్వు పే చేయొద్దంటే నేను మానేశాను. సత్య, నేను ఇంతగా ప్రేమించే నన్ను ఎందుకు ఇలా బాధపడుతున్నావు? అసలు నేను నీకేం ద్రోహం చేశాను? పైగా నేను ఇక్కడికి రావడానికి నువ్వు నన్ను బలవంతం చేస్తే తప్ప నా అంతటి నేను రాలేదే. సత్య, నీ ప్రేమ ముందు నాకు ఈ ఆస్తి అంతస్తు గుట్టి గవత సమానం. అయినా ఇది ఫోన్లో మాట్లాడే విషయం కాదు. నేను నిన్ను పర్సనల్ గా కలవాలి సత్య.
నేను అదే అనుకుంటున్నాను, నీతో చాలా మాట్లాడాలి.
ఎక్కడ కలవమంటావు? నేను ఇప్పుడే వస్తున్నాను.
బిర్లా మందిర్ దగ్గరికి రా.